హెల్త్ బాగాలేదు సార్ చాలా రోజుల నుండి మేడం లీవ్ లోనే ఉన్నారు సార్ అట్లా అని చెప్పేసి మేడం కొంతమంది లీడర్స్ ఉన్నారు సార్ ఇక్కడ కంట్రోలింగ్ లీడర్స్ అనే వాళ్ళు ఉన్నారు సార్ వాళ్ళు మామూలుగా రోజు అప్ టు టైం వరకు అందరినీ మెస్ కి పంపించేస్తారు సార్ మెస్ టైం లోకి మెస్ కెళ్ళిన తర్వాత ఫస్ట్ చిన్నపిల్లలు అనేసి పిల్ల మాత్రమే పంపిస్తాం సార్ మెస్ కి వాళ్ళు మెస్కి వెళ్ళిన తర్వాత తినేసి వచ్చినారు సార్ తినేసి వచ్చి ఇక్కడ ప్లే గ్రౌండ్ లో మా రోజు ఆడుకుంటారు సార్ ఇక్కడ ప్లే గ్రౌండ్ లో ఆడుకునేటప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ బండి ఉంది సార్ ఆ మీద కూర్చొని ఉన్నప్పుడు అక్కడ కారు ఉన్నారంట సార్ ఆ అమ్మాయిని తీసుకెళ్లడం నిజమే సార్ అమ్మాయి చెప్తాను సార్ మేము అక్క నన్ను పిలిచింటేనే నేను పోయినాను పిలిచకపోతే నేను పోను కదా అని చెప్పేసి మేడం వాళ్ళు కూడా ముందు నుండి ఆ పిల్లలు బాగా మాట్లాడితే దగ్గర తీసుకుంటానే ఉన్నారు ప్రిన్సిపాల్ మేడం వాళ్ళ హస్బెండ్ సార్ ఆయన పిలిచిన తర్వాత అమ్మాయి రూమ్ లోకి ఫస్ట్ పోయి సారే మాత్రమే చెప్పినారంట సార్ ఇట్లా మీ పేరెంట్స్ వచ్చినారంట పోయి నువ్వు మాట్లాడేసి అప్పు అని అమ్మాయి అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రిటర్న్ అని సార్ అక్కడ వాళ్ళ పేరెంట్స్ లేరని చెప్పేసి వచ్చేటప్పుడు అమ్మాయిని రాను నువ్వు అని చెప్పేసి పిలిచినా సార్ ఎందుకు సార్ పిలుస్తానారంటే రా నువ్వు అని చెప్పేసి పిలిచినాడు సార్ సార్ ఆ పిలిచిన తర్వాత అమ్మాయి లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మాయిని ఎక్కడ అక్కడ టచ్ చేసేసి ఆ అమ్మాయికి లడ్డు కారాలు పెట్టి లడ్డు ఉంటుంది మాములు కార్యాలు కొంచెం కారంగా ఉంటుంది సార్ కానీ అమ్మాయికి అట్లా ఏమీ అనిపిలేదంట సార్ అమ్మాయిని ఎక్కడ అక్కడ టచ్ చేసేసాడు సార్ అమ్మాయికి కొంచెం మెచ్యూరిటీ ఉండే పిల్ల అట్లా అమ్మాయి అంతా అమ్మాయి నువ్వు అంతకు నువ్వే ఊహించుకుని చెప్తావా అందరికి అని చెప్పేసి మేల్కొనే ఉన్నాం సార్ మేడం మాత్రం అసలు ఏం జరగలేదు మా హస్బెండ్ మీద మీరే అబద్దాలని చెప్తాన్నారు మీకైనా పిల్ల వాళ్ళకి మాతో ఏం అవసరం ఉంది ఆయన మీతో వచ్చి మార్లా అన్నారా అని చెప్పి మేడం సార్ సార్ మేడం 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 ఇప్పుడు సార్ ఎక్కడున్నారు తెలీ సార్ మాకు సార్ అయితే ఇప్పుడు వన్ వన్ ఓ క్లాక్ వరకు సార్ క్వార్టర్స్ లోనే ఉన్నారు సార్ వన్ తర్వాత ఎక్కడికి మాకు అయితే తెలియదు సార్ మా రోజు వస్తానే ఉంటారు సార్ సార్ మెస్కు వస్తాడు క్యాంపస్ లో వస్తాడు అందరూ ఉంటారు సార్ గేమ్స్ ఆడే వాళ్ళు ఉన్నారు సార్ ప్లేయర్స్ ఉన్నారు సార్ వాళ్ళు షార్ట్స్ చేసుకొని గేమ్స్ ఆడతారు సార్ ఇదంతా ప్లే గ్రౌండ్ లో వీళ్ళంతా అంతా షార్ట్స్ స్మిత్ టైం లో సార్ జెంట్స్ నాట్ అలోడ్ కదా ఇక్కడ జెనల్ రెసిడెన్షియల్ ఏరియాకి జెన్స్ నాట్ అలోడ్ సార్ మరి ఆ లైన్ ఉన్నాడు అదే రక్షాబంధన్ రోజు మా వచ్చింటే వాళ్ళకి అసలు రాకిల్ కట్టడానికి అమ్మ ఓపెన్ చేయ సార్ ఇంత మంది అమ్మాయిల లైన్ ఎట్లా తిరుగుతాడు సార్ అది ఆ కట్ బండిని తీసుకొని